చేస్తున్నాడు చూడండి. గ్లాస్ పెట్టాడు. గ్లాస్ పెట్టి దాంట్లో నిమ్మకాయ అవుతావా? నిమ్మకాయ పిండాలి, మంచికాయ పిండి.
పెద్దకాయ ఏమంటావా?
అదిగో నిమ్మకాయ.
నిమ్మకాయలు మండిపోతుంది.
రేట్ ఎక్కువ ఉన్నాయా? ఎండాకాలంగా, ఎండాకాలం కదా.
మాకు అమ్ముతున్నారు 4 రూపాయలు, మీకైతేనేమో ఇంకా 6-7 రూపాయలు.
అవును.
స్వీట్ లెమనేగా?
లైట్గా సాల్ట్ వేసి సోడా. అదేంటది?
Sweet lemon.
Lemon వాటరా? అంతేనా లేకపోతే నిమ్మప్ప?
అబ్బే, ఇది స్వీట్.
ఇది స్వీటా?
15. సబ్జాలు.
సబ్జా నీళ్ళు, సబ్జాలు. ఓకే.
వీడియో తీస్తున్నారా అంటే ఎందుకంటే
పెడతాగా నా వీడియోలో. అదే సోడా గ్యాస్ పడుతున్నాడు. కాలు కాలం. గ్యాస్ పట్టారు బాగా.
అంటే మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఉందిగా, ఏదో దాంట్లో కలుపుతున్నా. ఎండాకాలం కదా, చల్ల చల్లగా లెమన్ వాటర్ తాగడం వల్ల అనేది మనకి ఎండలో ఉన్నప్పుడు డిహైడ్రేట్ అవ్వకోకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది, తాగండి అందరు.